జీవనోపాధి కోసం కొత్తపేటలో పెట్టుకున్న తన చెరకు మిషన్ను మున్సిపాలిటీ సిబ్బంది ఎత్తుకెళ్లారని బొంగరాల బీడుకు చెందిన సుబ్బలక్ష్మి తెలిపారు. తీసుకువెళ్లిన కొత్త మిషన్ను అమ్ముకుని తనకు పాత మిషన్ను అంటగడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది కాలంగా కార్పొరేషన్ అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎలాంటి స్పందన లేదన్నారు. కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలంటూ సోమవారం కలెక్టర్ కార్యాలయానికి వచ్చి తన గోడును మీడియాకు వినిపించారు. ఇదిలా ఉంటే తుఫాను కారణంగా గ్రీవెన్స్ డే రద్దయిన విషయం కొందరికి తెలియలేదు. దీంతో కలెక్టర్, ఎస్పీ కార్యాలయానికి వచ్చిన బాధితులు నిరాశతో వెనుదిరిగారు.
మేము అక్కడ కొత్తపేటలో మిషన్ పెట్టాము సార్. మేము చెరుకు మిషన్ సార్, ఆలపాటి రాజా స్కూల్ కాడ.
ఏం మిషను?
అది మున్సిపాలిటీ వాళ్ళు అడ్డమని వాళ్ళు కంప్లీట్ పెట్టాక తీసుకెళ్లారు. ట్యాంకీలలో పెట్టారు. ఈ వాచ్మెన్లు అమ్మేసుకున్నారు సార్. మాకు 9 నెలల నుంచి కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే మాకేం సమాధానం చెప్పలేదు సార్. డబ్బులన్నీ ఇవ్వండి, మా మిషన్ అన్న ఇవ్వండి అంటున్నారు. పాత మిషన్ తెచ్చిపెట్టి అది తీసుకెళ్ళమంటారు సార్. అది మాది కొత్తది, మేము 60,000 కొనుక్కున్నాం సార్.
మీది కొత్తదా?
అది సార్
మరి ఆ మిషన్ ఏం చేశారంట?
ఏమో ఎవరు అమ్ముకున్నారో తెలీదు. ఆయన అరిశాడు కమిషనరు, ఆ మిషన్ ఆమెకు తెచ్చిమని. అరిసినప్పుడు మళ్ళీ తెల్లారి తెచ్చి ఆ పాత మిషన్ పెట్టి మమ్మల్ని పిలిపించారు. ఇది మాది కాదు, మాకు వద్దన్నాం మేము. అదే జరుగుతుంది సార్ ఇప్పటికి కూడా.
కమిషనర్ని అడిగారా?
అడిగాము, చాలా తీసుకెళ్ళండి అని అంటున్నారు సార్. మీరు పెట్టింది తప్పు అంటున్నారు సార్. మరి మాకు అదే జీవగారిని ఏమీ లేదు సార్. మరి
మరి ఎట్లా మరి 9 నెలల నుంచి ఏం చేస్తున్నారు?
తిరుగుతానే ఉన్నాం అక్కడ, చేస్తాం చేస్తాం అంటున్నారు. ఇంకా కాక మొన్న వచ్చి పోయిన సోమవారం ఇక్కడ సొందనాలు పెట్టా. ఇంకా అంతలేక ఈయన కలిశాడు, ఆ కృష్ణ ఎవరు ఆ అబ్బాయి పేరు, ఆయన పేరు ఏం పేరు.
సరే, ఇప్పుడు మీకు ఏం కావాలా?
మాకు డబ్బులు ఇచ్చినా ఇబ్బంది లేదు సార్, మా డబ్బులు మాకు ఇవ్వండి సార్. పెట్టుకొని కూడా ఎక్కడా ప్లేస్ లేదు, మా డబ్బులు ఇస్తే చాలు సార్. మాకు ఆరోగ్యం బాగలేదు, ఇంకా చేయలేము, ఎక్కడా ఉంచట్లేదు సార్ రోడ్ల మీద.